Welcome back to our channel.
Hi friends, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏం చేస్తున్నావు ఈరోజు?
నేనా?
న్యూ ఇయర్ స్పెషల్గా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ విష్ you happy new year అండి. ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి అందరికీ, మన సబ్స్క్రైబ్స్కి అందరికీ. ఈరోజు వచ్చేసి జనవరి 1 కాబట్టి నేను ఇక్కడ మాల్పూరి స్వీట్ అయితే చేస్తున్నాను.
మళ్ళీ ఏమేమి కావాలో రెడీ చేసుకున్నావా?
చేసుకున్నా, ఇంకా ఇప్పుడు పిండి తడపడమే.
మరి అయితే అన్నీ చూపించి ఐటమ్స్ చెప్పేసి స్టార్ట్ చేయ. మళ్ళీ మళ్ళీ చెప్పు ఐటమ్స్ ఏమేమి కావాలో అన్నీ.
ముందుగా 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే అందులోకి ఒక 2 స్పూన్లంత పెరుగు, పైన గార్నిష్ చేయడానికైతే బాదం పప్పు, అలాగే ఎండు కొబ్బరి, సాల్ట్, బేకింగ్ పౌడర్, అలాగే నెయ్యి. ఇంకా పౌడర్ చేసుకోవడానికైతే పప్పులు, చక్కెర ఇంకా అక్కడే మిక్సీలో వేస్తాను, చూపిస్తా. ముందుగా అయితే పిండి అయితే తడుపుకుంటున్నా.
ఇంత 2 కప్పులు తీసుకున్నావా?
2 కప్పులు తీసుకున్నా. కొద్దిగా ఒక చిటికెడంత సాల్ట్, అలాగే బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక పావు టీ స్పూను. చూడు ఎంత ఉంటుంది పావు టీ స్పూన్ అంటే.
అంతేలే పాటు.
ఇవి పిండిలో కలిసిపోయేలా బాగా కలుపుకోవాలండి ముందుగా. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఫస్ట్ నెయ్యి అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి అయితే తీసుకుంటున్నా. అలాగే 2 స్పూన్ల పెరుగు, కరెక్ట్ ఉంది చూడండి, ఒక 2 స్పూన్లు అయితే పెరుగు. ఫస్ట్ ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా తడుపుకోవాలి. ఇదైతే అప్పట్లో అయితే చేస్తుంటారంట మాల్పూరి అని. అప్పుడు మన నాన్న వాళ్ళు, తాత వాళ్ళు వాళ్ళైతే తింటారు, మనమైతే తినలేదు ఒక్కసారి కూడా.
నేనైతే ఒకసారి తిన్నా బయట.
తిన్నావా?
తిన్నా ఒకసారి.
ఎక్కడ, మీ ఊర్లో తిన్నావా బయట తిన్నావా?
పత్తికొండలో.
పత్తికొండలో. బాగుందా మరి?
బాగుండే టేస్ట్.
కవ్వ పెట్టి చేసినారా ఏం? పప్పుల పిండి?
ఇది పప్పుల పొడితోనే.
పప్పుల పొడి.
కోవా దొరకదు ఇక్కడ. మన
నేను కూడా పప్పుల పిండితోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. కవ్వ కూడా పెట్టుకోవచ్చు. కవ్వతో కూడా ఇంకొకసారి అయితే చేస్తా. ఫస్ట్ ముందుగా ఇది అయితే ట్రై చేస్తున్నా. పిండి అంతా ఇలా తడుపుకున్నాక కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలండి. మనం అంత లోపల కొబ్బరి తురుముకోవడం అన్నీ అయితే జరుగుతుంది.
అన్ని ప్రాసెస్.
అన్ని ప్రాసెస్ అయితే చేద్దాము. కొబ్బరి తురుముకోవడం, పాకం పట్టుకోవడం, మళ్ళీ పిండి కూడా వేయాలి మిక్సీ. ఇది చాలా పెద్ద.
మళ్ళీ పెద్దనే ఉండదు.
ఇక్కడైతే చిన్న కొబ్బరి, చిన్న బొక్కలతో అయితే తురుముకోకూడదండి, పెద్ద బొక్కలతోనే తురుముకోవాలి. ఎందుకంటే మనకు పైన కనిపించాలి కదా. ఈ విధంగా చిన్నగా అయితే చాలా చిన్నగా వస్తుంది, అందులోకి కలిసిపోతుంది కాబట్టి పెద్ద దాంతోనే తురుముకోవాలి. ప్లీజ్ అండి, మా వీడియోస్ అయితే మొత్తం చూసి ఎలా ఉన్నాయి కామెంట్స్ అయితే చేయండి. ప్లీజ్ మా వీడియోలు చివరి దాకా చూసి మమ్మల్ని అయితే ఎంకరేజ్ అయితే చేయండి. కొబ్బరి అయితే తురుము పెట్టేసుకున్నానండి. బాదం పలుకులు కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఫస్ట్గా ఇలాచి పౌడర్ అయితే వేసుకుందామండి. ఇలాచి అందులోకి వేయడానికి పాకంలోకి ఇలాచి ఒకటే మెదగదు కదా, కొంచెం పంచదార అయితే వేసుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక కప్పు చక్కెర అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్.
మనకి ఇది గులాబ్ జామ్ పాకం వస్తే చాలండి. ఏం పాకం, ఏం తీగ పాకం అలా ఏం అవసరం లేదు. మనం గులాబ్ జామ్కి ఎలా చేసుకుంటామో అదైతే చాలు. ఇక్కడైతే మనకి పాకం అయితే ఉడుకుతుంది కదండి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నా, ఏమంటే మనకి కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. పాకం అయితే చెక్ చేస్తున్నా అండి. కొంచెం మందంగా రావాలంటే గులాబ్ జామ్ పాకం ఎలానో అలా ఇలా వేలకు కొంచెం స్టిక్ అవ్వాలంతే. ఇందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నా కొద్దిగా. ఇంకైతే ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇక్కడైతే పప్పుల పిండికి అయితే పప్పులు అయితే తీసుకుంటున్నానండి. అలాగే ఒక పావు కప్పు పంచదార, ఇది అందులోకి ఒక 2 ఇలాచి వేసుకొని మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలండి స్మూత్గా. మనకు పప్పుల పిండి కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ అయితే పూరికైతే ఇంకా ఉండలైతే చేసుకుంటున్నానండి. మొత్తం ఈ సైజులోనే చేసుకోవాలి.
ఇలా అయితే కొంచెం తొందరగా అవుతుందండి. మనకు ఒక పూరీలో ఒక పెద్ద చపాతీలో రెండు కానీ వస్తాయి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇక్కడైతే నేను కవర్ మీద అయితే వేసుకుంటున్నాను. మా ఆయన అయితే క్యారేజ్ బాక్స్తో అయితే కట్ చేస్తాడంటండి, చూద్దాము. చేశాను. అయితే ఆయిల్ కూడా హీట్ అయిందండి మనకు. ఇంకా పూరీలు అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ అంతా పోయే వరకు కొంచెం ఇలా వెయిట్ చేయాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మెత్తగా కాల్చాలి కొంచెం.
ఎట్టైనా ఉండొచ్చా? సాఫ్ట్గా ఉండాలా?
సాఫ్ట్గానే ఉండాలి, కొంచెం క్రిస్పీగా ఉండకూడదు. మొత్తం అదే విధంగా అన్నీ కాల్చుకోవాలండి. ఇదే విధంగా మొత్తం పూరీలు అయితే నాకు ఇక్కడ ఈ పిండికి అయితే ఒక 20 పూరీలు అయితే అయినాయండి. ఇక్కడైతే మనం పూరీలు అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఒక్కొక్కటి పాకంలోకి వేసుకొని ఇంకా మనం రెడీ చేసుకోవాలండి. ఇలా బాగా డిప్ చేసుకోవాలి. బాగా పాకం పట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పాకం అంతా పోవాలండి. కొద్దిగా పోయిన తర్వాత అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తొందర పూరి ముద్ద అయితే ఒక సైడు పప్పుల పొడి వేసుకోవాలండి. రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ మనం ఇలా ఒక సైడు క్లోజ్ చేసుకోవాలి. ఇలా వేలతో ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తురుము పెట్టుకున్న కొబ్బరి, అలాగే బాదం పలుకులు అక్కడక్కడ వేసుకోవాలండి.
రెండు వైపులు కాలుద్దామంటే మెత్త అయిపోయింది. రెండు వైపులు కాలుస్తేనే స్వీట్ పాకం పట్టుకుంది. కోవా బయట నుంచి ఏం తెచ్చుకున్నా బాగుంది. ఇంకా ఇదే విధంగా అన్నీ అయితే పూరీలు అయితే చేసుకోవాలండి. స్టఫింగ్ అయితే మాల్పూరి అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా టేస్ట్ అయితే తినేసి ఎలా ఉందో చెప్తాను. అంటే
ఎట్లుంది టేస్ట్?
చాలా బాగుంది.
నువ్వు చేసినావని బాగుంది అంటున్నావు.
నేను చేసినానని కాదు, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
గుంటూరు సైడ్ అయితే కోవా పెడతారంట మధ్యలో, దాని మధ్యలో పూరికి. అది మాల్ పూరి ఎక్కువ, అది ఏమో అంటారు పేరు అక్కడ ఉంది అది.
మాల్పూరి కోవా పెడతారు, కోవా అంతే కదా.
పప్పులో పొడి ప్లేస్లో కోవా
కోవా పెడతారంతే. చూద్దాం, అది కూడా ట్రై చేద్దాం. ఇదండి ఇవాళ వ్లాగ్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి మాల్పూరి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.